Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సంక్రాంతికి ఐదు సినిమాలు పోటీ పడుతున్న విషయం తెలిసిందే. నాగార్జున నాసామిరంగా, వెంకటేష్ సైంధవ్, రవితేజ ఈగల్, మహేష్ బాబు గుంటూరు కారం, తేజ సజ్జా హనుమాన్ చిత్రాలు పోటీకి సై అంటున్నాయి. అయితే సంక్రాంతికి ఐదు సినిమాలతో పాటు sensational hero Vijay Deverakonda family star movie కూడా సంక్రాంతికి వస్తుందని గతంలో ప్రకటించారు. teaser కూడా రిలీజ్ చేసి సంక్రాంతికి వచ్చేస్తున్నామంటూ హడావిడి చేశారు. ఆ తర్వాత ఈ Cinema ఇంకా షూటింగ్ స్టేజ్లోనే ఉండటంతో దిల్ రాజు ఈ సినిమాను వాయిదా వేస్తున్నట్లుగా ప్రకటించారు. సంక్రాంతి పోటీ నుంచి తప్పుకున్న ఫ్యామిలీ స్టార్ ఎప్పుడు రిలీజ్ కానున్నాడు అంటే ఫస్ట్ సమ్మర్లో, అంటే మార్చి నెలాఖరులో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. ప్రస్తుతం ఫ్యామిలీ స్టార్ Movie అమెరికాలో షూటింగ్ జరుపుకుంటుంది. గీతా గోవిందం సినిమాతో విజయ్ దేవరకొండ, పరశురాం కలిసి బ్లాక్ బస్టర్ సాధించారు. అదే కాంబినేషన్లో వస్తున్న Movie కావడంతో ఫ్యామిలీ స్టార్ మూవీపై అంచనాలు భారీగా ఉన్నాయి. అంచనాలకు తగ్గట్టుగా ఈ చిత్రాన్ని పరశురాం తెరకెక్కిస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. విజయ్ దేవరకొండకు జంటగా సీతారామం ఫేమ్ మృణాల్ ఠాకూర్ నటిస్తోంది. ఇప్పటి వరకు ఈ Cinema కథ ఏంటి అనేది మేకర్స్ అనౌన్స్ చేయలేదు. అయితే teaser ను బట్టి ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి కథ అని తెలుస్తోంది. గీతా గోవిందం తరహాలోనే అందరికీ కనెక్ట్ అయ్యేలా కథను అద్భుతంగా రాసుకున్నాడట పరశురాం. లైక్ డిజాస్టర్ తో బాగా డీలా పడిన విజయ్ ఖుషి సినిమాతో యావరేజ్ సక్సెస్ చూశాడు. ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ మూవీతో బ్లాక్ బస్టర్ సాధించడం ఖాయమని మేకర్స్ గట్టి నమ్మకంతో ఉన్నారు. మరి ఫ్యామిలీ స్టార్ అంచనాలను అందుకుంటాడేమో చూడాలి.